నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
The news sponsor by Vyra Family Restaurant, National Highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra Family Restaurant, National Highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా. కాకినాడ జిల్లాలో సహకార ఉద్యోగులు కదం తొక్కారు. జీవో నెంబర్ 36ను అమలు చేసి హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని గండేపల్లి డీసీసీబీ బ్రాంచ్ వద్ద నిరసనకు దిగిన ఉద్యోగులు తమ డిమాండ్లు పరిష్కరించాలని నినాదాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ సహకార సంఘ ఉద్యోగుల యూనియన్ గండేపల్లి బ్రాంచ్ డైరెక్టర్ బత్తుల రామకృష్ణ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం జరిగింది. గండేపల్లి డీసీసీబీ బ్యాంక్ అనుబంధ సొసైటీలైన మురారి, గండేపల్లి, మల్లేపల్లి మరియు ఉప్పలపాడు పీఏసీఎస్లకు ఉద్యోగులు పాల్గొన్నారు.
We want justice. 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 న్యాయమైన కోరికలు తీరే వరకు, న్యాయమైన కోరికలు తీరే వరకు, న్యాయమైన కోరికలు తీరే వరకు అమలు చేయాలి, అమలు చేయాలి.
చేయాలి. జీవో నెంబర్ 36 అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
జీవో నెంబర్ 36 అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
పోరాడి తీరుదాం,
సాధించి తీరుదాం.
పోరాడి తీరుదాం.
సాధించి తీరుదాం.
న్యాయమైన మా కోరికలు తీరే వరకు
పోరాటం సాగిస్తాం, సాగిస్తాం.
సాగిద్దాం, సాగిద్దాం.
పోరాటం సాగిస్తాం.